నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
రాష్ట్రంలోని విజయవాడ మరియు ఉమ్మడి జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్స్ పరిధిలో చోరీ చేసిన ఇద్దరు ముద్దాయిని, ఆ వాహనాలను కొనుగోలు చేసిన మరొక ముద్దాయిని అరెస్టు చేసినట్లు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. శనివారం అన్నవరం పోలీస్ స్టేషన్లో ఎస్పీ బిందు మాధవ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ చోరీకి సంబంధించిన విషయాలను వివరించారు. కోనసీమ జిల్లా సోమేశ్వరం గ్రామానికి చెందిన దాసరి దుర్గా ప్రసాద్ మరియు శాఖ ప్రసాద్ వీరు ఇరువురు విజయవాడ మరియు ఉమ్మడి జిల్లాలోని 15 పోలీస్ స్టేషన్ పరిధుల్లో 51 వాహనాలు దొంగిలించారని, వీటి విలువ సుమారు 25 లక్షలు ఉంటుందని ఎస్పీ తెలిపారు. ఇంకా ఈ కేసులో ముద్దాయిల దగ్గర వాహనాలు కొనుగోలు చేసిన అదే గ్రామానికి చెందిన నల్లమిల్లి దొరస్వామి రెడ్డిని కూడా అరెస్టు చేశామని ఆయన తెలిపారు. కాగా ఇంత త్వరగా కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన ఆరుగురు పోలీస్ సిబ్బందిని ఎస్పీ బిందు మాధవ్ అభినందించారు. అనంతరం చోరీలకు గురైన వాహనాల్లో అన్నవరం సంబంధించిన వాహనం పోగొట్టుకున్న బాధితులు ఒకరికి ఎస్పీ బిందు మాధవ్ చేతుల మీదుగా అందించారు.
ఉంటారు. దానిలో భాగంగా టూ వీలర్స్ ఎవరివైతే పోయాయో వాళ్ళవి రికవర్ చేయడానికి చేసిన డ్రైవ్లో డిఎస్పి పెద్దాపురం శ్రీహరి గారు, అట్లనే సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు గారు కలిసి వాళ్ళ అన్నవరం ఎస్ఐ గారితో ఒక టీం ఫామ్ చేసి టూ వీలర్స్ అఫెండర్స్ మీద వాచ్ పెట్టి ఒక డికాయ్ ఆపరేషన్ చేసి ఇద్దరు అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి దుర్గా ప్రసాద్, అట్లనే శాఖ ప్రసాద్ అనే ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర మొత్తం 51 బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ఇవి వేరియస్ డిస్ట్రిక్ట్స్లో కొట్టేసినవి. ఇక్కడ కాకినాడ జిల్లాలో 15 పోలీస్ స్టేషన్లలో ఈ బైకుల మీద కేసులు రిజిస్టర్ అయితే అవి కాకుండా కూడా వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి. సో 41 కాకినాడ డిస్ట్రిక్ట్వి, 10 బైక్లు బయట డిస్ట్రిక్ట్స్వి ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ నేరస్తులు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఎమో ఏంటంటే పాత బైక్ అయితే కనుక తాళం అరిగిపోయి ఆ సాకెట్ వెడల్పు అయిపోతే దానిలో జనరిక్ కీ పెట్టి తీయటం, లేదా ఎక్కువగా వీళ్ళు యూనికార్న్ బైక్స్ కొత్తగా which is difficult to open వాటికి ఏదో ఒక ఫాల్స్ కీ చేయించుకొని దొంగతనం చేయడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఈ బైక్స్ అన్ని రికవర్ చేయడం జరిగింది. వీలున్నంత త్వరగా ఇవన్నీ విక్టిమ్స్ కూడా రిటర్న్ చేసేస్తాం. వీళ్ళిద్దరు బళ్ళు కొన్న తర్వాత ఎవరికైతే అమ్ముతున్నారో ఆ రిసీవర్ నల్లమల్లి దొరస్వామి రెడ్డి అనే ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. So we are very happy that victims are getting back their bikes. వాళ్ళ డైలీ యాక్టివిటీస్కి ఎక్కడైనా కమ్యూట్ కానీ లేదా